నా పేరు లక్ష్మణ్ గౌడ్.
అన్న, నెక్స్ట్ ఆంధ్రాలో ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
టీడీపీ వస్తే బాగుంటుంది అంతే.
టీడీపీ జనసేన పొత్తు. టీడీపీ జనసేన పొత్తు ఎలా చూస్తున్నారు?
బాగానే ఉంటుంది.
ఎందుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది కదా?
వచ్చి ఏం చేసిండు ఆయన? ఉన్నాయి ఉడుచుకోపోతున్నాయి ఆయన కంపెనీలు అని అంతే.
అంటే ఆయన చాలా పథకాలు ఇచ్చారంట తెలిసింది.
ఆ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, 150 రూపాయలు ఇచ్చి 200 రూపాయలు తింటుండు ఆయన.
అన్న ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వస్తున్నారు కదా, టీడీపీ వస్తే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు?
సర్లే అయ్యా. అన్నిటికీ ప్రజలకైనా యువతకైనా దేనికైనా మంచిదన్నమాట. అది పిల్లలకు ఎవరికైనా భవిష్యత్తు అంటే కొద్దిగా ఆయన కొంచెం ఆయనకు తెలుసు కాబట్టి అభివృద్ధి గురించి తెలుసు, ఆయన టెక్నిక్ గురించి.
ఆంధ్రాలో రాజధాని సమస్య ఉంది కదా అన్న, జగన్ గారు మూడు రాజధానులు.
ఉన్నాయి కానీ ఆంధ్రలో అయితే టీడీపీ రావాలి ఆడట అది.
అన్న మీరు చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తా అనుకుంటున్నారు మీరు?
అవును, చంద్రబాబు.
చంద్రబాబు. ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
జగన్ ఏం చేస్తలేడంట అక్కడ.
ఎందుకని చంద్రబాబు రావాలనుకుంటున్నారు? మీ రీజన్ చెప్పండి.
మేము రావాలనుకుంటలేదు, అక్కడ ప్రజలే ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే అక్కడ ఏం చేయట్లే, ఏం డెవలప్ చేయట్లే అని అంటున్నారు.
Okay,
Only study study plus only పింఛన్లు వేస్తున్నారంట, ఇంకేం డెవలపింగ్ ఏం లేదు అనేసి అంటున్నారు.
సంక్షేమ పథకాలు
అంటే ఉద్యోగాలు లేవంటారా?
మరి
ఏం డెవలపింగ్ లేదని చెప్తున్నారు.
ఈ 5 సంవత్సరాల పాలనలో మీకు ఏం నచ్చింది అంటారు?
అంటే మీరు చూసిన దాన్ని బట్టి, మీరు విన్న దాన్ని బట్టి జగన్ గారి 5 సంవత్సరాల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఏం నచ్చలేదు?
ఏం మంచి లేదని చెప్తున్నారు.
రోడ్ల మీద అంటే రోడ్ల వ్యవస్థ కానీ అవి ఎలా అనిపించింది?
ఏం బాగాలేదు, ఏం బాగాలేదు,
బాగాలేదా? ఓకే. ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు అవి IT industries కానీ తీసుకురాలేదంటారా జగన్ గారు?
ఏం తీసుకురాలేదు,
ఇప్పుడు సొంత చెల్లెలైన షర్మిల గారు అన్నపై విమర్శలు చేస్తున్నారు కదా కాంగ్రెస్ లో చేరి, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచి అనిపిస్తుంది.
మంచి అనిపిస్తుంది. అంటే ఇప్పుడు జగన్ గారు ఏ సభలో చూసినా 175 175 గెలుస్తామని చెప్తున్నారు కదా, మరి నిజంగానే గెలుస్తారా?
గెలవరు,
మరి ఎన్ని సీట్లు గెలవచ్చు? లాస్ట్ టైం 151 సీట్లు
తెలియదు, అది తెలియదు.
మరి చంద్రబాబు
20
20 గెలుస్తారు. అడుగురా.
నాయుడు అధికారంలోకి వస్తే, చంద్రబాబు నాయుడు జనసేన ఏం అభివృద్ధి జరుగుతుంది?
చేయొచ్చు. ఎంతో ఇక్కడ చేయలేడా? ఇదివరకు తెలంగాణలో ఉన్నప్పుడు చేయలేడా? సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చేశాడు కదా, అంతో ఎంతో
అంటే విజన్ 2020 అని హైదరాబాద్ డెవలప్ చేశారు. ఇప్పుడు విజన్ 2047 అంటున్నారు. మరి అది కూడా డెవలప్ చేసే ఛాన్స్ ఉందా చంద్రబాబు నాయుడు గారు?
ఉండొచ్చు, ఉంది,
ఇప్పుడు ఆంధ్రాలో రాజధాని సమస్య ఉంది, దాన్ని జగన్ గారు తీర్చలేకపోయారు. మరి ఒకవేళ చంద్రబాబు నాయుడు జనసేన అధికారంలోకి వస్తే పోలవరం కూడా అంతే ఉంది.
తీర్చగలుగుతాడు, తీర్చగలుగుతాడు, చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి వస్తున్నారంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారన్నయ్య మీరు?
చంద్రబాబు.
Okay, thanks.